బూతులే బంగారు బాతులు, అసభ్య బూతు వీడియోలతో భారీ ఆదాయం, నెలకు లక్షల్లో యూట్యూబర్ల సంపాదన, చట్టాలను పట్టించుకోరు, ప్రైవసీని లెక్కచేయరు, సోషల్ మీడియాలో పెరిగిపోతున్న విచ్చలవిడితనం రాష్ట్ర సర్కార్ అడ్డుకోవచ్చు, అయినా పట్టించుకోదు. ఈ మధ్యకాలంలో అనకూడదు కానీ యూట్యూబ్ అంటే బూతులమయమైపోయింది. చాలాసార్లు నేను ఈ క్వశ్చన్ అడగదలుచుకున్నా, చాలాసార్లు ఇది నేను కొంతమంది ఇంటర్వ్యూలు చేసినప్పుడు వాళ్ళని కూడా అడిగాను. ఒకప్పుడు లేవు ఇట్లాంటివి. వాళ్ళు మనుషులు ఎట్లాంటి వాళ్ళని కావచ్చు, వ్యక్తిగతంగా వాళ్ళు ఎట్లాంటి వాళ్ళని కావచ్చు, కానీ నేను కొంతమంది పేర్లు చెప్పదలుచుకున్నాను. ఉదాహరణకి టీవీ నైన్ రవిప్రకాష్ కావచ్చు, లేకపోతే ఇప్పుడు టీవీ నైన్ రజనీకాంత్ కావచ్చు, లేకపోతే ఈ మన టీవీ ఫైవ్ మూర్తి కావచ్చు, ఆయన వీకే కావచ్చు, వెంకటకృష్ణ గారు కావచ్చు, మహావంశీ కావచ్చు, ఇంకా తెలుగులో పెద్ద పెద్ద డిబేట్లు చేసే వాళ్ళు ఎవరున్నారు అప్పట్లో, ఇంకొంతమంది పేర్లు ఎవరైనా మర్చిపోయి ఉంటే సారీ. వీళ్ళందరూ పెద్దవాళ్ళందరూ కూడా ఏ రోజు ఏ ఛానల్లో వాళ్ళు ఇన్నేళ్ల నుంచి డిబేట్లు చేస్తున్నప్పుడు నేను ఎక్కడా బూతు మాటలు వినలేదే, వాళ్ళు మాట్లాడతాం ఎక్కడా వినలేదు నేను బూతు మాటలు. కానీ ఈరోజు యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న ప్రతి ఒక్కడు వాడు జర్నలిజం చేశాడా లేదా పక్కన పెడితే అరే సీఎం అంటాడు ఒకడు, అరే కేటీఆర్ అంటాడు ఇంకోడు, అరే నీ సంగతి చూస్తారా, అరే నీ అంతు చూస్తారా అంటాడు ఇంకోడు. నాకు ఆశ్చర్యం వేస్తుంటుంది. అంటే అరే ఒరే అంటాం జర్నలిజమా, అరే తురే ఇక చెప్పకుండా బూతులు మాట్లాడుతాం జర్నలిజమా? ఇది ఎక్కడ జర్నలిజం అండి? నీకు దమ్ముంటే నువ్వు ప్రశ్నించు, ఎంతవరకైనా ప్రశ్నించు. అరే ఒరే అనుకుంటే ప్రశ్నించలేవా నువ్వు? అరే ఒరే అంటాం జర్నలిజమా? బూతులు తిడతాం జర్నలిజమా? చాలామంది అడదలుచుకున్నా నేను, చాలామంది యూట్యూబర్లు అరే ఒరే నీ డాష్ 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 బూతులు వాడుతూ ఉంటారు. అరే బూతులు వాడేవాడు ఎవడురా నువ్వు జర్నలిస్టు? ఎవరు నిన్ను జర్నలిస్ట్ చేశారు బ్రో? నిన్ను నేను రా అంటున్నా, ఎందుకంటే మనం మనం ఒకటే, జర్నలిస్ట్ జర్నలిస్ట్ ఒకటే కాబట్టి నేను నిన్ను రా అంటున్నా, ఎందుకంటే మనం ఫ్రెండ్స్ కాబట్టి, ఓకేనా? కానీ ఆ వ్యక్తి ఎలాంటి వాళ్ళైనా సరే నువ్వు ఖచ్చితంగా ఆ వ్యక్తికి కాదు, అతని వయసుకి అతని పదవికి గౌరవం ఇవ్వాలి. ఎమ్మెల్యే అంటే చిన్న విషయం కాదు. కొన్ని లక్షల మంది కొన్ని వేల మంది ఓట్లేసి ఎన్నుకుంటే ఎమ్మెల్యే అవుతాడు, ఎంపీ అవుతాడు, లేకపోతే ముఖ్యమంత్రి అవుతాడు. వాళ్ళని పట్టుకొని నువ్వు అరే ఒరే అంటే కరెక్ట్ కాదు బ్రో. ఎవరైనా సరే ఈ అరే ఒరే అంటాలు, బూతులు తిడతాలు, మనం మామూలుగా మాట్లాడే భాషలో పదాలు కొందరు యూట్యూబర్ల దృష్టిలో పచ్చి బూతులకు పర్యాయ పదాలు. సభ్యత ఉన్నవారికి రోతగా అనిపించే మాటల్ని మంచినీళ్ళ ప్రాయంగా వాడేస్తూ వారు రూపొందించే వీడియోలు కాసులు కురిపించే బంగారు బాతులు. అశ్లీల సంభాషణలు వినటానికి అంగలార్చే అధమస్థాయి అభిరుచి ఉన్నవారికి మహారాజు పోషకులు. ద్వంద్వార్థాలు ధ్వనించే తమ్నైల్స్తో తమ వీడియోలకు వ్యూస్ పెంచుకోవటం వారికి వెనుతో పెట్టిన విద్య. అలాంటి వీడియోలతో నెలకు లక్షల్లో సంపాదిస్తున్న యూట్యూబర్లు తెలుగు రాష్ట్రాల్లో లెక్కకు మిక్కిలిగా ఉన్నారు. చెక్ పెట్టే చట్టాలున్నా పట్టించుకునేవారు లేకపోవటంతో బూతు వీడియోల దందా వేలల్లో షేర్లు, లక్షల్లో లైకులుగా మారుతుంది. గతంలో ఈ ఏపీలో అయితే దారుణం నాయనా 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 వైసీపీ. తెలంగాణలో ఉన్న కొంత నయం కానీ ఏపీలో అయితే బూతులు పవన్ కళ్యాణ్ని ఆ వైసీపీ శ్రీరెడ్డి లాంటి వాళ్ళు కొంతమంది ఆ బూతులు చెప్పలేం. ఇంటి దగ్గరే ఉంటూ దోస్తులతో ఎంజాయ్ చేస్తూ అక్షరం ముక్క రాకపోయినా ఏమాత్రం కష్టపడకపోయినా కొందరు ప్రతి నెల లక్షల్లో సంపాదిస్తున్నారు. అది ఎలా అనుకుంటున్నారా? యూట్యూబ్ ఛానల్ ద్వారా. అదేంటండి యూట్యూబ్ నుంచి అంత సంపాదన ఉంటుంది అంటే ఉండదు, వీళ్ళకి పార్టీలు ఇస్తాయి ఫండ్. యూట్యూబ్ ఛానల్లో బూతు అశ్లీల వీడియోలు పెట్టేసి సబ్స్క్రైబర్లు పెంచేసుకుంటున్నారు. రోజుకో బూత్ వీడియో అప్లోడ్ చేస్తున్నారు. అశ్లీలత ఎంత ఉంటే అంత ఆదాయం ఉంటుంది. ఈ మధ్య ఇన్ఫ్లుయెన్సర్లు అని చెప్పి కూడా చాలామంది తయారయ్యారులే. ఇది ప్రస్తుతం రాష్ట్రంలోనే కాదు దేశంలో కొనసాగుతున్న విపరీత పోకడ. యూట్యూబ్లోనే కాదు, యువత ఎక్కువగా వినియోగించే instagram కూడా అశ్లీల బూత్ వీడియోలు, షార్ట్లు కోకొల్లలు ఉన్నాయి. బాబు instagram గురించి ఎంత ఎంత తక్కువ చెప్తే అంత మంచిదండి బాబు. ఇన్స్టాగ్రామా అది పోనోగ్రామా అర్థం కావట్లే ఈ మధ్యకాలంలో. instagram లో ఇన్స్టా వీడియోస్ కన్నా పోర్న్ వీడియోస్ ఎక్కువ కనపడుతున్నాయి. చిన్నపిల్లలు కూడా చాలామంది చూస్తున్నారు. అయితే ఇటీవల ఒక రియాలిటీ షోలో రణవీర్ అలహాబాద్ చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో సామాజిక మాధ్యమాల విచ్చలవిడితనం, విపరీతమైన స్వేచ్ఛ ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఇలాంటి వాటిపై కఠిన చర్యలు తీసుకుంటామని మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్తో పాటు కేంద్ర IT శాఖ మంత్రి వీళ్ళు కూడా చెప్తున్నారు. అయితే మరి ఇది మన తెలుగు వాళ్ళకు కూడా వర్తిస్తుందా? వేల సబ్స్క్రైబర్లు, లక్షల్లో వ్యూస్. దేశంలో లక్షలాది మంది యూట్యూబ్ వేదికగా భారీగానే ఆర్జిస్తున్నారు. విద్య, వైద్యం, స్వయం ఉపాధి, మోటివేషన్, యోగా, ధ్యానం, ఆధ్యాత్మికత, ఎంటర్టైన్మెంట్ వీడియోలు రూపొందించి ప్రతి నెల లక్షల్లో ఆర్జిస్తున్నారు ఎంతోమంది ఉన్నారు. యూట్యూబ్ వీడియోలకు వ్యాపార సంస్థలు భారీ ప్రకటనలు ఇస్తుండటం, ఎంత ఎక్కువ లైకులు సబ్స్క్రైబర్లు ఉంటే అంత ఎక్కువ ఆదాయం కూడా వస్తుంది. ఇప్పుడు అయితే అనేక మంది ఉద్యోగాలు వదిలి పూర్తి స్థాయిలో యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టుకున్నారు. కానీ ఇటీవల కాలంలో ఈ వ్యాపారం పూర్తిగా గాడి తప్పింది. తక్కువ సమయంలో భారీ సబ్స్క్రైబర్లు పెంచుకోవాలంటే, వీక్షకులు ఫాలోవర్లను పొందాలంటే దేనికైనా తెగించే యూట్యూబర్లు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద సంఖ్యలో ఉన్నారు. ఉదాహరణకు శ్రీ అనే మహిళ, వీళ్ళు పాపం చెప్పడానికి సిగ్గుపడుతున్నారు కానీ శ్రీ శ్రీరెడ్డే. శ్రీరెడ్డి అనే మహిళ గతంలో ఒక ఛానల్లో పనిచేసి ఆ తర్వాత ఒక పార్టీకి మద్దారుగా మారిపోయి జననాయకులకు సంబంధించిన పచ్చిబూతులు వాడుతూ అనర్గళంగా మాట్లాడే వీడియోలకు లక్షల్లో వ్యూస్ వస్తున్నాయి. సా అనే మరో యూట్యూబర్, సా అంటే ఎవరబ్బా, జర్నలిస్ట్ సాయా ఏమో మరి ఎవరో మరి అనే యూట్యూబర్ ఆడపిల్లల్ని ఇంటర్వ్యూ చేసే పేరుతో ఆశాంతం బూతునే నమ్ముకొని రూపొందించే వీడియోలు భారీగా అరే భారీగా అభిమానులు ఉండటం విషాదం. విజయ్ పేరుతో ఒక యూట్యూబ్ ఛానల్ రాయలేడానికి వీల్లేని విధంగా భాష వినియోగిస్తారు. కొందరు మహిళలు యువతులను ఇంటర్వ్యూలు చేస్తూ అసభ్య మాటలతో సమాధానాలు చెప్పిస్తారు. ఈ ఛానల్ ఇలాంటి బూత్ వీడియోలు పదమూడు వందలు ఉంటే లక్షల సబ్స్క్రైబర్ ఐదు లక్షలు ఉన్నారంట. అలాగే సూపర్ స్టార్స్ పేరుతో ఉన్న యూట్యూబ్ ఛానల్లో ఒక మహిళ వాడే భాష, ఆమె చేసే ఇంటర్వ్యూల్లో వేసే ప్రశ్నలు, ఆమె వ్యక్తిగత అనుభవాలు అన్నింటినీ సెన్సార్ చేస్తే అరగంట వీడియోలో ప్రసారమయ్యే అర్హమయ్యే నిడివి అర నిమిషం కూడా ఉండదంటే ఆశ్చర్యం. ఈమె ఇప్పటివరకు నాలుగు వందల డెబ్బై వీడియోలు అప్లోడ్ చేయగా మూడున్నర లక్షలకు పైగా సబ్స్క్రైబర్స్ వచ్చినారంట. వీరే కాదు, తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి యూట్యూబ్ ఛానళ్ళు, ఇన్స్టా సంఖ్య వందల్లో ఉంటుంది. ఇప్పుడు స్మార్ట్ ఫోన్ వినియోగించే ప్రతి ఒక్కరు యూట్యూబ్ చూస్తారు. ఇలాంటి వీడియోలు నిత్యం అందరికీ తారసపడుతూనే ఉంటాయి. వీరంతా ఇంత ఇంత విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నా ఎందుకు అడ్డుకోలేకపోతున్నారన్న ప్రశ్న తలెత్తుతుంది. ఇలాంటి వీడియోలు పెరుగుతున్న జనాదరణ చూసి అందరూ కూడా ఇదే టైం ఇదే దారిలో వెళ్తున్నారు. దీన్ని అడ్డుకునేవాడు ఎవడు మరి? ఇలాంటి వాటికి యూట్యూబ్ ఛానల్ స్ట్రైక్ వేస్తుంది. రెండోసారి స్ట్రైక్ వేస్తే ఒక వారం పాటు వీడియో అప్లోడ్ చేయకుండా, లైవ్ స్ట్రీమ్ పెట్టకుండా బ్యాన్ చేస్తుంది. మళ్ళీ అదే పని చేస్తే టూ వీక్స్ బ్యాన్ చేస్తుంది. ఆ తర్వాత చేస్తే ఛానల్ క్లోజ్ చేస్తుంది పర్మనెంట్గా. అయితే రాష్ట్రంలో అనేక యూట్యూబ్ ఛానళ్ళపై నిబంధనల ఉల్లంఘన సంబంధించి పెద్ద ఎత్తున ఫిర్యాదులు వస్తున్నా స్పందించడం లేదన్న ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యంగా ఇంగ్లీష్, హిందీ భాషల్లో వీడియో కంటెంట్పై యూట్యూబ్ స్పందిస్తున్నా తెలుగు, తమిళం, కన్నడ లాంటి ప్రాంతీయ భాషల వీడియోలపై పెద్దగా దృష్టి పెట్టకపోవటం ఇక్కడ హైలైట్. ఎందుకంటే ఈ వచ్చిన ఏఐ కావచ్చు, ఇవేవైనా ఇంకా పాపం వాటికి తెలుగు బూతులు తెలియదు. ఈ హిందీ బూతులు, ఇంగ్లీష్ బూతులకి స్ట్రైక్ వేస్తుంది కానీ అవి తెలుగు బూతులకి ఇంకా స్ట్రైక్ వేయట్లా, చూడాలి మరి. అయితే రాష్ట్రంలో యూట్యూబ్, ఇతర సామాజిక మాధ్యమాల్లో దేశ సమగ్రత, మతాలు, ప్రాంతాల మధ్య విద్వేషం, తప్పుడు వార్తలకు సంబంధించిన వీడియోలను ఆన్లైన్ నుంచి తొలగించే అధికారిక కేంద్రం IT శాఖ ఉంది. కేంద్ర ప్రభుత్వం సైతం పక్షపాత ధోరణి వ్యవహరిస్తున్న ఆరోపణలు ఉన్నాయి. ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్తలు రాసే ఛానళ్లపైన చర్యలు తీసుకుంటుంది తప్ప బూతు, అశ్లీల అంశాల జోలికి వెళ్ళటం లేదు. ఒక రియాలిటీ షోలో ఇటీవల రణవీర్ అలాబాద్ చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో కేంద్రం తీరుపైన విమర్శలు వెల్లువెత్తున్నాయి. అన్ని మాట్లాడితే ఇంతవరకు ఆ రణవీర్ అలియాబాద్ ఛానల్ బ్యాన్ చేయాలి, ఆయన ఛానల్ ఇంకా వస్తానే ఉంది. సో ఏంటంటే యూట్యూబ్ని ఏదైనా ఇన్ఫర్మేషన్ కోసం లేకపోతే న్యూస్ తెలుసుకోవడం కోసం వాడాలి కానీ ఈ మధ్యకాలంలో బూతులు, అశ్లీల కంటెంట్ కోసం వాడుతున్నారు. యూట్యూబే కాదు, instagram అయితే చెప్పవసరం లే, ఇంకా దారుణం, అది ఇంకా దారుణంగా తయారైంది.